అందరికీ నమస్కారం అండి. నా పేరు రాగోలు శ్రీనివాస్.
గురుగారు, ఈ రోజుల్లో గ్యాస్ట్రిక్ సమస్యలు చాలా ఎక్కువైపోతున్నాయి. దాన్ని తగ్గించాలంటే ఏం చేయాలి?
ఈ రోజుల్లోనమ్మా జీవన విధానం మార్పు చేసుకోవాలి. పూర్వీకులు ఇంతకుముందు ఆకలితోటి చాలా ఇబ్బంది పడిపోయేవారు. రోజుకు రెండు పూటలు తినటం కూడా అతి కష్టంగా రెండు పూటలు తినేవారు. ప్రొద్దుట ఏడు గంటలకు తిని సాయంకాలం ఏడు గంటలకే వాళ్ళ భోజనం. ఈ లోపల ఏమి తినటానికి ఏం దొరికేది కాదు. దొరక్క వాళ్ళు కడుపు నకనకలాడేది. ఆ రోజుల్లోని గ్యాస్ ట్రబుల్ అనేది కానీ షుగర్ అనేది కానీ వాళ్ళ దరిదాపుల్లో కూడా వచ్చేది కాదు, కంటి మసకలో కూడా వచ్చేది కాదు. ఈ రోజుల్లోని ఒక పూట రెండు పూటలు కాదు, సుమారు ఒక్కొక్క మనిషి నాలుగు పూటలు తింటున్నారు. నాలుగు పూటలు తినటమే కాకుండా మలమూత్ర విసర్జన అనేది దాని మీద శ్రద్ధ పెట్టట్లేదు, తినటం వరకే చూసుకుంటున్నారు. అసలు బాత్రూమ్కి వెళ్ళామా లేదా అన్న ఆలోచన ఎవ్వరికీ లేదు. ఈ గ్యాస్ ట్రబుల్ అనేది ఎలా వస్తుందంటే అమ్మా, మనకి ప్రొద్దుట టిఫిన్ చేస్తున్నాం, అంతకుముందు లెగుతూ లెగుతూ బెడ్ కాఫీ తాగుతున్నాం, మధ్యాహ్నం భోజనం చేస్తున్నాము, సాయంకాలం భోజనం చేస్తున్నాం. ఈ లోపల ఫ్రెండ్స్ ఎవరైనా కలిస్తే బాబు రా నాతో పాటు టీ తాగుదు అంటే వెళ్ళి టీ తాగటం, ఒకసారి టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ నాతో టిఫిన్ చేద్దు కానీ రా అంటే అనవసరంగా ఊరికనే వచ్చే టిఫినే కదా ఎందుకు వదిలిపెట్టాలని మళ్ళీ వెళ్ళి టిఫిన్ చేయటం, ఇవి జరుగుతున్నాయి. ఇవి పొద్దున తిన్నది మధ్యాహ్నానికి అరిగిపోవాలి, మధ్యాహ్నం తిన్నది సాయంకాలానికి అరిగిపోవాలి. ఈ అరగకుండా ఏం చేస్తున్నారంటే ఇది ఫస్ట్ తిన్నది ప్రాసెస్లో ఉంటుండగానే రెండోది తింటున్నారు, రెండోది మళ్ళీ ప్రాసెస్లో ఉంటుండగానే మూడోసారి తింటున్నారు. ఈ ఏంటంటే ఎప్పుడు ప్రాసెస్లోనే ఉండటంలోని కడుపులోని మొత్తం పూర్తిగా గ్రైండింగ్ అవ్వక ఒక ప్రతిదీ అలా పోగులు పడిపోయి దాంట్లోని ఒక గ్యాస్ అనేది ఏర్పడి దాని నుంచి అదే వచ్చేదన్న మా గ్యాసు. ఈ గ్యాస్ సమస్య నూటికి తొంభై తొమ్మిది మంది విపరీతంగా గ్యాస్తో బాధపడుతున్నారు. ఈ రోజుల్లో వచ్చే హార్ట్ అటాక్లను బా అని నమ్ముతున్నారు. హార్ట్ అటాక్ కాదు, గ్యాస్ అనేది బాడీలో ప్రతి ఎంచి ఎంచి ప్రతి కూడా తిరిగిద్ది. తిరిగి తిరిగి ఒక్కోసారి పట్టులో పట్టులో గ్యాస్ వచ్చి విపరీతమైన పట్టు నొప్పి వస్తుంది. వచ్చినప్పుడు అది అనుకుంటారు మనం గ్యాస్ అనుకోము, కడుపు నొప్పి వస్తుంది దానికి ఈనో ప్యాకెట్ తాగితే తగ్గిపోద్ది అనుకుంటాం. అది కాదు, గ్యాస్ అనేది కొన్నాళ్ళు ఈ కిడ్నీల మీద ప్రభావం చూపిస్తుంది. అప్పుడు కిడ్నీలు పాడైపోయినాయేమో, కిడ్నీల్లో రాళ్ళు వచ్చినాయేమో అనుకుంటారు. అది దాని తర్వాత హార్ట్కి చుట్టూరు చిన్న చిన్నగా సురుకు సురుకు పోట్లు వస్తాయి. పోట్లు వచ్చినప్పుడు హార్ట్ కంప్లైంట్ వచ్చిందేమో అన్న భయం వేసి చెమటలు పట్టేసి జడిచిపోయి కొంతమంది అప్పుడు కూడా అదే రకంగా చనిపోవడం జరుగుద్ది. కానీ అది అదేం కాదు, కేవలం గ్యాస్ అనేది చాలా సింపుల్ ట్రిక్స్, దాన్ని తీసి పడేసినట్టు చేసేయవచ్చు. ఈ గ్యాస్ పోవాలి అంటే ఒకటే మార్గం, ప్రొద్దున్న లేచి మీరు లేచిన వెంటనే వేడి నీళ్ళు ఒక లీటరు లీటర్ పావు, పెద్దోళ్ళు అయితే లీటర్ లీటర్ పావు వాటర్ తాగటం, పొట్ట మీద దృష్టి పెట్టి అటు ఇటు తిరగటం, తిరిగిన వెంటనే విసర్జన జరిగే ఆలోచన మన మనసులోకి ఎప్పుడైతే వచ్చిందో అర్జెంటుగా బాత్రూమ్కి వెళ్ళాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు బాత్రూమ్కి వెళ్ళి విసర్జన జరగ జరిపించుకోవటం, మళ్ళీ రావటం, మన ఇంట్లో పనులు ఏమైనా ఉంటే చేసుకుంటాం. చేసుకున్న గంట గంట తర్వాత మళ్ళీ లీటర్ లీటర్ పావు గోరువెచ్చని నీళ్ళు తాగటం, తాగిన తర్వాత మళ్ళీ రెండోసారి కూడా విసర్జన జరిగేటట్టు మనం చూసుకోగలిగితే నూటికి ఫిఫ్టీ పర్సెంట్ గ్యాస్ ట్రబుల్ మనం చేత్తో తీసి అవతల పడేసినట్టు అవుద్ది. అదొకటి. మీరు గ్యాసెస్ రావటానికి ఇంకోటి ఏంటంటే తప్పు, మీరు ఎప్పుడు కూడా పొద్దున్న టిఫిన్ చేస్తారు, చేసేటప్పుడు విపరీతంగా తినేటప్పుడు నీళ్లు తాగుతారు, తిన్న వెంటనే తాగుతారు. మీరు చేసే తప్పు ప్రధ ప్రధానమైన తప్పు అదే. పొద్దున్న టిఫిన్ చేసేటప్పుడు చేసేటప్పుడు నీళ్ళు చుక్క కూడా తాగకూడదు. కొంచెం నిదానంగా నవ్వులుకుంటూ మన లాలాజలంలోని సగం మనం తినే పదార్థం అరిగిపోవాలి. ఈ అరుగుతూ కడుపులోకి ఎప్పుడైతే వెళ్ళిందో మనకి సగం నోట్లోనే అరిగిపోద్ది కూడా, ఉన్న సగం కడుపులోనే ఆటోమేటిక్గా అరిగిపోద్ది. అది ప్రతి ఒక్కళ్ళు కూడా చేయవలసిన పని. అలాగే తిన్న వెంటనే నీళ్ళు తాగకూడదు. మినిమం గంటన్నర రెండు గంటల వరకు వాటర్ టచ్ చేయకూడదు ప్రొద్దుట చేసేది. అలాగే మధ్యాహ్నం కూడా, మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు కానీ చేసిన వెంటనే కానీ గంటన్నర రెండు గంటల వరకు మనం నీళ్ళు టచ్ చేయకుండా ఉంటే మనకి గ్యాస్ సమస్య అనేది దరిదాపుల్లోకి రాదు. మనం తినేటప్పుడు తిన్న వెంటనే నీళ్ళు తాగి చూడండి, తాగకుండా చూడండి, ఈ రెండింటిని టాలీ చేసి చూడండి. తాగిన వెంటనే మనం ఏ పనులు చేసుకుంటానికి అవకాశం ఉండదు. మనం ముందు మంచం చూపిస్తుంది, మీరు వెళ్ళి కొంచెంసేపు రెస్ట్ తీసుకోండి, రెస్ట్ తీసుకున్న తర్వాత ఉన్న పనులు చేసుకోండి అని. అది మన కడుపు బరువైపోయి ముందు ఒక గంట పడుకున్న తర్వాత ఉన్న పనులు చేసుకుంటానికి అవకాశం ఉంటుంది. మీరు అలా కాకుండా తినేటప్పుడు కానీ తిన్న వెంటనే కానీ నీళ్ళు తాగకుండా మానేసి చూడండి, మీకు పొట్టలోని పొట్ట ఎంత తేలిగ్గా ఉంటుందో, ఏ పనైనా చక్కగా చేసుకుంటానికి అవకాశం ఉంటుంది. ఈ గ్యాస్ అనేది కొంతమందికి ప్రతి ఒక్కరికి సామాన్యంగా తయారయ్యేది గ్యాసు వంద యూనిట్ల గ్యాసు. ఈ వంద యూనిట్ల గ్యాసులోని యాభై యూనిట్లు కిందకి అపాన వాయువు రూపంలో కొంత పోద్ది, బయటికి తేనుపు రూపంలో కొంత పోద్ది. కానీ కొంతమందికి గ్యాస్ విపరీతంగా వస్తుందండి గురువు గారు, వాళ్ళు చూడండి బాంబులు భయో భయం అంటే వేస్తున్నారు, మాకేంటండి సరిగ్గా సౌండే రావట్లేదు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి గ్యాస్ అనేది విపరీతంగా రావటంలోని కొంతమంది ఏమో బయటికి చెప్తున్నారు, కొంతమంది చెప్పట్లేదు. అపానవాయువు రూపంలో సౌండ్ చేసుకుంటూ కొంతమంది వదులుతున్నారు, కొంతమంది సైలెంట్గా వదులుతున్నారు.
ఈ సైలెంట్గా వదిలేది వీళ్ళు ఏమంటున్నారంటే బయట వాళ్ళని, వాళ్ళు చూడండి ఎంతెంత సౌండ్ చేస్తూ గ్యాస్ వదులుతున్నారో, మేమైతే అసలు మాకు గ్యాసే రావట్లేదండి. ఈ రోజుల్లో సెంట్రల్ ఏసీలు పెట్టి దాంట్లోని సైలెంట్గా వదలటంలోని జనం మరి విపరీతంగా ఈ స్మెల్కి ఇబ్బంది పడి చాలా దారుణంగా బాధపడుతున్నారు. అయితే ఈ గ్యాసు ఎలా వస్తుంది అనేది ఎంత ఫస్ట్లో మీకు చెప్పాను. ఇప్పుడు మనం నీళ్లు తాగటంలోని పొట్ట సాగటానికి మెయిన్ కారణం ఏంటంటే, మనం గ్రైండర్లోని కొన్ని మినప మినపప్పు వేసుకుంటాము. మినపప్పు వేసుకున్నప్పుడు దానికి తగు మాత్రం నీళ్ళే పోసుకుంటే చక్కగా పిండి రుబ్బుడు అవుద్ది. అదే నీళ్లు ఎక్కువగా చెంబుడు పోసేస్తే ఏమవుద్ది, శుభ్రంగా నీళ్లు ఆ బద్దలు ఈ గ్రైండర్కి దొరక్క ఎంతసేపు తిరిగినా అలా తిరుగుతూనే ఉంటుంది. అదే రకంగా మన పరిస్థితి, మన కడుపులో పరిస్థితి. మనం ఎప్పుడైతే తిన్న వెంటనే నీళ్ళు తాగామో, నీళ్ళు తాగేటప్పటికి ఈ గ్రైండింగ్కి ఆ తిన్న ఆహారం దొరక్క చాలా ఇబ్బంది పడి, ఇంకా ఈ మిషను ఇంకా స్పీడ్గా కొట్టుకునే కొట్టుకునే ఇబ్బందులు పడి, తర్వాత అది ఇబ్బంది పడి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ వీడియో ఫస్ట్ భాగంగా మీకు గ్యాస్ ట్రబుల్కి సంబంధించి మీకు చేస్తున్నాము. తర్వాత రెండో భాగంలోని దీంట్లో ఆసనాలు కూడా ఉంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.